బాహుబలి 2 పార్టుల తర్వాత పాన్ ఇండియా హీరోగా మారిన Prabhas కు ఇంతవరకు మంచి హిట్ దక్కలేదు. ఆయన చేసిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద సోసోగానే ఆడాయి. దీంతో Prabhas ఫ్యాన్స్ క్రేజీ కాంబినేషన్ అయిన Prashant Neel Prabhas సినిమా కావడంతో సలార్పై పెద్ద ఎత్తున అంచనాలు పెట్టుకున్నారు. పలుమార్లు వాయిదా పడిన ఈ సినిమా డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఇప్పటికే ఈ సినిమాపై హైప్ ఒక రేంజ్లో పెరిగిపోయింది. దేశవ్యాప్తంగా కూడా అడ్వాన్స్ బుకింగ్ చూస్తే సలార్ రేంజ్ ఎలా ఉందో తెలిసిపోతుంది. ఈ సినిమాలో Prabhas కు జోడీగా Sruthi Hasan నటించింది. అసలు జోడీ అనే పదం వాడటం కూడా కరెక్ట్ కాదేమో, ఎందుకంటే సినిమాలో ఆమె క్యారెక్టర్ అలా ఉంది. మరి సలార్లో ఒక సీరియస్ పాత్రకు ఝాన్సీని తీసుకొని దర్శకుడు Prashant Neel పెద్ద తప్పు చేశాడనే చెప్పాలి. ఎందుకంటే ఆమెకు ఈ సీరియస్ పాత్ర ఏమాత్రం సెట్ కాలేదు. సలార్ సినిమా ఫస్ట్ హాఫ్ అంతా Prabhas పృథ్వీరాజుల స్నేహం చుట్టూనే తిరుగుతుంది. చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు. పృథ్వీరాజుకి ఏ సాయం అంటే అది చేయటానికి Prabhas ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఒకసారి తన తల్లిని కాన్సార్ ప్రాంతానికి చెందిన కొంతమంది వేధిస్తున్న తరుణంలో Prabhas కు పృథ్వీ అండగా నిలుస్తాడు. అప్పటి నుంచి Prabhas తన తల్లితో కలిసి ఊరు వదిలి నిత్యం ప్రాంతాలు మారుస్తూ జీవనం సాగిస్తాడు. సెకండ్ హాఫ్లో కాన్సార్ ప్రాంతంపై ఆధిపత్యం కోసం జరుగుతున్న పోరాటము, ఆ సమయంలో తన స్నేహితుడు పృథ్వీరాజ్ ఇబ్బందుల్లో ఉండటంతో Prabhas ఎంట్రీ ఇస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సలార్ సినిమా అంతా ఇద్దరు స్నేహితులు, తల్లి మాట జవదాటని కొడుకుగా కనిపించే Prabhas కాన్సార్ సామ్రాజ్యం చుట్టూ తిరుగుతుంది. కేజీఎఫ్లో బంగారు గనుల చుట్టూ కథను నడిపించిన దర్శకుడు Prashant Neel ఈ సినిమాలో కథ అంతా కూడా కాన్సార్ సామ్రాజ్యంలో జరిగే ఆధిపత్యపు పోరాటాలతో రాసుకున్నాడు. అయితే Prabhas కనిపించినప్పుడు వచ్చే ఎలివేషన్ సీన్స్ తప్ప కథలో ప్రేక్షకులను ఇన్వాల్వ్ చేయలేకపోయాడనే చెప్పాలి. Prabhas ఎప్పుడు కనిపిస్తే అప్పుడు థియేటర్లు దద్దరిల్లాయి. ఫైట్స్ కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే సినిమా ప్రారంభం నుంచి స్లోగా సాగుతుందనే ఫీల్ వస్తుంది ప్రేక్షకులకు. సినిమా అంతా కూడా Prabhas సీరియస్ లుక్లో తన పాత్రకు న్యాయం చేశాడు. పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా మంచి పాత్ర దక్కింది. దర్శకుడు Prashant Neel క్లైమాక్స్లో అసలు విషయాన్ని వెల్లడించి రెండో పార్టుపై అంచనాలు పెంచేలా చేయగలిగారు. అయితే ఫస్ట్ పార్ట్ మాత్రం ప్రేక్షకుల అంచనాలను అందుకోవటంలో విఫలమైందనే చెప్పాలి. Prabhas ఫ్యాన్స్కు మాత్రం ఈ సినిమా పండగే. సాధారణ ప్రేక్షకుల విషయానికి వస్తే ఇది రొటీన్ యాక్షన్ మూవీగానే నిలుస్తుంది. కేజీఎఫ్ సినిమాల్లో వచ్చిన కిక్ ఇక్కడ మిస్ అయింది. Please subscribe TGTV.